టీనేజర్స్కి మెటా షాక్. నేటి యువతపై సోషల్ మీడియా, ఓటీటీల కంటెంట్ ప్రభావం ఏ స్థాయిలో ఉందో చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలో ప్రముఖ Instagram సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. యువతకు వారు చూడదగిన కంటెంట్ మాత్రమే ఇకపై అందుబాటులో ఉంచాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. పీజీ థర్టీన్ కంటెంట్కు మాత్రమే వారిని పరిమితం చేస్తామని Instagram ప్రకటించింది. ఇక ఇన్స్టా తాజా నిర్ణయంతో టీనేజర్లు, పదమూడేళ్ల వయసు లోపు వాళ్ళు చూడగలిగే కంటెంట్ వీడియోలు మాత్రమే చూసేలా మార్పులు చేశారు. ఇక అంతకు మించిన కంటెంట్ చూడాలంటే తప్పనిసరిగా వారి తల్లిదండ్రుల అనుమతి ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ఈ మేరకు సెట్టింగ్స్లో మార్పులు చేస్తున్నట్లుగా సమాచారం. పీజీ థర్టీన్ కంటెంట్లో సెక్స్, మాదక ద్రవ్యాలు లేదా ప్రమాదకరమైన స్టంట్లు ఉండవని ఇన్స్టా వెల్లడించింది. టీనేజర్లు Instagram స్క్రోల్ చేస్తున్నప్పుడు అసభ్యకరమైన భాషతో కూడిన పోస్టులను వారికి అందుబాటులో లేకుండా చేయనున్నట్లు తెలుస్తోంది. ఇక దాంతోపాటు కొన్ని ప్రమాదకర స్టంట్లు, గంజాయి సామాగ్రిని చూపించే పోస్టులు వంటి హానికరమైన ప్రవర్తనను ప్రోత్సహించే కంటెంట్ను రిఫర్ చేయకపోవడం, వాటిని తప్పించడం వంటివి ఉన్నాయంటూ కూడా ఇన్స్టా చెప్పుకొచ్చింది. గత సంవత్సరం టీనేజర్ ఖాతాలో ప్రవేశపెట్టిన తర్వాత ఇదే పెద్ద అప్డేట్ అని ఇన్స్టా అయితే వెల్లడించింది. అయితే తల్లిదండ్రులు తమ పిల్లల కోసం ఏర్పాటు చేయగల మరింత కఠినమైన సెట్టింగ్స్ను కూడా అందుబాటులోకి తెలుసు తీసుకొస్తుంది ఇన్స్టా. ఇక పిల్లలకు హాని కలిగించే కంటెంట్పై నిరంతర విమర్శలు అయితే ఎదుర్కొంటున్న ఇన్స్టా వీటి నియంత్రణలో భాగంగానే ఈ మార్పులు అయితే తీసుకొచ్చింది. ఇక టీనేజర్ల రక్షణ కోసం స్వీయ హాని, రుగ్మతలు, ఆత్మహత్యల పోస్టులను కూడా చూపించబోమని మెటా ఇప్పటికే హామీ ఇచ్చింది. అయినా ఇప్పటికీ అలాంటి పోస్టులు కనిపిస్తున్నాయన్న విమర్శలు కూడా వస్తున్నాయి. ఇక ఈ నేపథ్యంలో Instagram ఈ మార్పులు చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది.